Hi friends, welcome back to our channel naachinniprapancham. నేను విజయ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ ఇవాళ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. థర్స్డే అండి, ఈ రోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ పూజ అయితే ఈ విధంగా పూర్తి చేసుకున్నానండి. తులసమ్మ దగ్గర దీపం పెట్టేసుకొని బెల్లం పరమాన్నం చేశానండి. అంటే బెల్లం పాయసం అంటారు కదా, బెల్లం అన్నం అని కూడా అనొచ్చు అనమాట. ఆ చేసేసి దేవుడికి నైవేద్యంగా అయితే సమర్పించాను. మన garden లో కాసిన పూలు అయితే నేను కొన్నే యూజ్ చేశానండి. ఇక చామంతులు అయితే ఇప్పుడు ఎంత బాగా వస్తున్నాయో. ఆ చామంతులు, సన్నజాజి మాల ఈ విధంగా బాబాకు వేసేసి ఎంత బాగా అలంకరించేశానో. ఈ బాబా విగ్రహం అనేది ఇంకో చోటుకి ప్లేస్ చేంజ్ చేద్దాం అనుకుంటున్నానండి. అంటే దేవుడి రూమ్లో ఇంత పెద్ద విగ్రహం ఉండొచ్చా, ఉండకూడదేమో, తీసేస్తుందేమో అనుకోకండి. మాకు వేరే చోట అంటే టీవీ యూనిట్ పక్కన డిస్ప్లే ఉంటుంది కదండి, అక్కడ పెడితే బాగుంటుందేమో అన్న ఉద్దేశంతో అక్కడికి పెడదాం అనుకుంటున్నాను. కానీ ఎందుకో నా మనసు ఒప్పట్లేదన్నమాట. డెసిషన్ మాత్రం దేవుడే నిర్ణయం చేస్తాడు. ఇంకా చాలా రోజుల తర్వాత ఈ విధంగా అయితే పూజ అయితే పూర్తి చేసుకున్నానండి. ఈ మధ్య వీడియోస్లో నా పూజ వీడియోస్ అనేది రావట్లేదు కదా, ఎంత హ్యాపీగా ఉందో. ఇలా అలంకరించేసుకొని మనము ప్రశాంతంగా రెండు నిమిషాలు కళ్ళు మూసుకొని దేవుడికి దండం పెట్టేసుకొని ధ్యానించుకున్నాం అనుకోండి, ఎంత బాగుంటుందో. ఈరోజైతే మా వారికి డ్యూటీ టైం అవుతుందని చెప్పేసి అన్నీ సెట్ చేసి డ్యూటీకి అయితే బయలుదేరేసి వెళ్ళిపోయారండి. నేనే పూజ అంతా పూర్తి చేసుకున్నానమాట. తర్వాత ఇంకా దేవుళ్ళకు పూలన్నీ పెట్టుకున్నది కూడా నేనే. ఎంత బాగుందో. ఇంకా మన garden లో కాసిన పూలు, శంకు పూలు అయితే ఎన్ని వస్తున్నాయోనండి. చూపిస్తాను చూడండి, టెర్రస్ garden లో ఎన్ని పూలు వస్తున్నాయో. ఈ పూలతో టీ పెట్టుకోవచ్చు అని చెప్పేసి చాలామంది చెప్తున్నారండి. ఒకసారి అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. మన garden లో కాసిన పూలే కదా, కానీ పర్పుల్ కలర్ పూలు అయితే ఎంత బాగుంటాయోనండి. చామంతులు అయితే ఇంచుమించు ఒక నాలుగైదు రకాల పూలు ఉన్నాయన్నమాట. నేను వాడింది మాత్రం మూడు రకాల పూలు మాత్రమే యూజ్ చేశాను. ఇంకా గులాబీలు అంటే చిట్టు గులాబీలు బోల్డ్ అని వస్తున్నాయి కదా.
ఈ గార్డెన్లోకి చూడండి, ఈరోజు మార్నింగ్ వెళితే ఎన్ని పూలు వచ్చాయో శంకుపూలు. ఈ శంకుపూల చెట్టుని నేను పైగా పందిరిలాగా అల్లిచ్చేస్తున్నానండి. గార్డెన్ అందంగా కనిపిస్తుంది, అలాగా కింద అంతా స్ప్రెడ్ కాకుండా ఉంటుందని చెప్పేసి ఇలాగైతే చేశాను. చెట్టుకు పూలు ప్రతిరోజు కోస్తూ ఉంటేనే ఇన్ని పూలు వస్తున్నాయండి. లేదు అలా వదిలేసామంటే అవి కాయలుగా అయిపోయేసి పూలు ఎక్కువగా రావట్లేదు అనమాట. గార్డెన్లో అయితే ఈరోజు కొంచెం Harvest కూడా ఉందండి. కాకరకాయలు వచ్చాయన్నమాట. కాకరకాయలు ఇవి ఏంటో వంకర టింకర అయిపోతున్నాయి. లోపల ఏమన్నా సక్కింగ్ ఫెస్ట్ ఏమన్నా ఉందేమో అని చెప్పేసి నేను అనుకుంటూ ఉన్నాను. చూడాలి, మందులు అయితే కొట్టాలి. మందులంటే కెమికల్స్ కాదులేండి, ఆర్గానిక్ పద్ధతుల్లోనే మనం పండిస్తున్నాం కాబట్టి దానికి తగ్గట్టే ఏదన్నా సిటీజీ గ్రూప్లో అడ్వైస్ తీసుకొని చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఈ చెట్టుకైతే కాకరకాయలు బాగానే వచ్చాయి. ఇంతకుముందు చూపించిన చెట్టుకి వంక టింకర అయిపోయాయి. గార్డెన్లో ప్రతిరోజు ఏదో ఒక వెజిటబుల్ వస్తూనే ఉందండి. ఇంకా వెజిటబుల్స్ లేకపోతే ఆకుకూరలు బోల్డ్ అని వస్తున్నాయన్నమాట. బచ్చల కూర అయితే పప్పు ఎంత బాగుంటుందో కదా, బచ్చలాకు చాలా ఉంది, విత్తనాలు కూడా బోల్డ్ అని వస్తున్నాయండి. ఆ విత్తనాలు సేకరిద్దామని చెప్పేసి వాటిని విత్తనాల కోసమే వదిలేనులేండి. ఎందుకంటే ఆకు వస్తుంది, తర్వాత విత్తనాలు బాగా అవి ముదిరిపోయిన తర్వాత అది కట్ చేసినామంటే మళ్ళీ చిగుళ్ళు వచ్చేస్తాయి అన్నమాట. కొన్ని వంకాయలు కూడా ఉన్నాయండి, ఎక్కువ లేవులేండి. వంగ ఒకటి రెండు వంగ చెట్లు మాత్రమే ఉన్నాయి, అందుకోసమే వంకాయలు అయితే ఎక్కువగా లేవు. ఇంకా ఒకటి రెండు బెండకాయలు అవే ఉన్నాయన్నమాట. పూలు కూడా బోల్డ్ అని అయితే ఉన్నాయండి. మన గార్డెన్లో నాటిన బ్రహ్మకమలాలు మొత్తం వచ్చేసాయండి, మొలకలు అయితే వచ్చేసాయి. ఎంత హ్యాపీగా ఉందో. ఫస్ట్ అయితే నేను శాంతికి thanks చెప్పాలన్నమాట. ఆ మొక్కలు అయితే నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తానులేండి. ఇప్పుడిప్పుడే చిగుళ్ళు వస్తున్నాయి అన్నమాట. ఇక్కడైతే టమాటోలు బాగానే ఉన్నాయి, కానీ ఎందుకో ఇవి త్రీ ఫోర్ డేస్ నుంచి చూస్తున్నా అలాగే ఉందండి. అది పండవ్వట్లేదు, అలాగని రాలిపోవట్లేదు, అందుకే తీసేస్తున్నాను. ఇంకా చిన్న చిన్న పిందెలు కూడా బోల్డ్ అని వచ్చేస్తున్నాయిలేండి. ఇంకా పెంట్ హౌస్ పైన ఉన్న దొండ చెట్టు కూడా బాగానే వస్తుందన్నమాట పువ్వులు గట్రా. ఇక్కడున్న పొట్ల తీగ మాత్రం ఎందుకో ఎండిపోతుందండి, ఏదో పురుగు వచ్చినట్టు అనిపిస్తూ ఉంది నాకు, చూడాలి. మొన్నెవరో మన సబ్స్క్రైబరు ఈ పింక్ కలర్ ఫ్లవర్స్ నాకు శంకుపూలలో చూసేసి పింక్ కలర్ శంకుపూలు ఇవి ఇస్తారా మాకు సీడ్స్ అని అడిగారండి. ఇవి శంకుపూలు కాదండి, ఇవి గోరింట పూలు అనమాట. ఇవి ఇలాంటి శంకుపూలు గిన దొరికితే ఎంత బాగుంటాయో అనిపించింది నాకు తర్వాత. ఇక్కడ రెండు బెండకాయలు కూడా ఉన్నాయి. బెండ చెట్లు అయితే అంత క్వాలిటీగా అంత ఏపుగా ఏం పెరగట్లేదండి, ఇలాగే ఉందన్నమాట. చలికాలం ఇలాగే ఉంటాయి ఏంటో మరి చూడాలి. కానీ వెజిటబుల్ పీల్స్, ఫర్మెంటెడ్ వాటర్ అన్నీ వేస్తూనే ఉన్నానండి. మన గార్డెన్లో అయితే Harvest అయితే ఇది రెండు మందారాలు కూడా వచ్చాయి. ఎంత మంచి కలర్ చూడండి. ఒకటి బుజ్జి ముందు మందారం, ఒకటి కొంచెం రెక్క మందారం అనమాట, రెడ్ కలర్ రెండు. ఏమైతేనేమి ప్రతిరోజు ఏదో కొంచెం కొద్ది గొప్ప Harvest అయితే తీస్తూ ఉన్నాను. హ్యాపీగా ఉంటుంది కదండి మన గార్డెన్లో తీసుకున్న Harvest అయితే ఎంత హ్యాపీగా ఉంటుందో.
ఇంకా మార్నింగ్ అయితే నేను లేచిన వెంటనేనండి కిచెన్ అంతా నీట్గానే ఉంటుంది కాబట్టి ఇబ్బంది అనిపించేది నాకు. మార్నింగ్ లేవ్వంగానే పిల్లలకైతే హడావుడి లేకుండా వంట అనేది ఫినిష్ చేసుకుంటాను. కిచెన్లో సెట్టింగ్స్ అనేది కొంచెం మార్చానండి. ఎయిర్ ఫ్రైయర్ తీసుకొచ్చి ఇటు సైడ్ పెట్టాను, ఇటు సైడ్ ఉన్న ఓవెన్ తీసుకొచ్చి ఎయిర్ ఫ్రైయర్ ప్లేస్లో పెట్టాను అనమాట. ఎందుకు నాకు ఇలా సెట్ చేసిన తర్వాత కిచెన్ ఇంకొంచెం పెద్దగా అనిపిస్తూ ఉంది. మొన్నెవరో మన సబ్స్క్రైబర్ ఒకరు కామెంట్ పెట్టారండి, ఎప్పుడు క్లీనింగ్ వీడియోస్ చూపిస్తూ ఉంటావు ఏంటి, అందరం చేసుకుంటాం కదా క్లీనింగ్ అని చెప్పేసి అంటున్నారండి. అది కాదండి, అందుకోసం నేను చూపించట్లేదండి. నేను ఇలా చేసుకుంటాను అని చెప్పానే కానీ మీరు కూడా ఇలాగే చేసుకోండి, మీ ఇల్లు ఇంత ప్రతి ఒక్కరి ఇల్లు ఇలా ఉంటుంది అని చెప్పేసి నేను ఏ వీడియోలో కూడా మెన్షన్ చేయనండి. ఎందుకంటే ప్రతి ఒక్క లేడీస్కున్న హాబీనే అదనమాట. ప్రతి ఇల్లు ప్రతి ఇల్లాలు ఇంటిని నీట్గా పెట్టుకోవాలనే చూస్తూ ఉంటుంది కదండి, అదనమాట నా ఉద్దేశం. ఓవెన్ ప్లేస్ మార్చాను కదా, చూడండి ఇలాగ సెట్ చేశానమాట. నా కిచెన్ అయితే వెడల్పుగా అయితే ఉండదండి, పొడవు ఎక్కువగా ఉంటుంది, కానీ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇక్కడ ఓవెన్ పైన వెల్లుల్లిపాయలు అయితే నేను సెట్ చేసుకున్నాను బుజ్జి బుట్టలో. భలే ఉంటుందండి నాకైతే, ఇలా ఉంటే నాకు చాలా ఇష్టము. ఇంకా చిన్న చిన్నవి కొన్ని చేంజెస్ చేద్దాం అనుకుంటున్నానండి. అంటే మనీ ఇన్వెస్ట్ చేసి కాకుండా మనకు మనకున్న బడ్జెట్లో మనం చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా స్టవ్కి అయితే కనెక్షన్ కూడా ఇచ్చేసాం కాబట్టి లైటర్తో పని లేకుండా అయిపోతూ ఉంది. పిల్లలకైతే ఈరోజు చపాతీ అలాగే కాకరకాయ కర్రీ చేసి పంపిద్దాం అనుకుంటున్నానండి. ఇంకా బ్రేక్ఫాస్ట్కి మాత్రం ఎగ్ రోల్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే టీ అయితే పెట్టేసుకుంటున్నాను మార్నింగ్ మార్నింగే. నైటే పిండి తడిపి పెట్టుకుంటాను కాబట్టి మార్నింగ్ పిండి తడిపే పని కూడా ఉండదండి. నైట్ పిండి తడిపి పెట్టుకుంటే హెల్త్కి మంచిది కాదేమో అనుకుంటారు, కానీ నాకైతే పని త్వరగా కావాలని చెప్పేసి నైట్ అయితే పిండి తడిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నానండి. ఇంకా మా ఇంట్లో మోస్ట్లీ చపాతీనే చేస్తాం కాబట్టి మా వారికి అందు కావాలి కాబట్టి కొంచెం ఎక్కువే తడుపుకుంటాను. టీ అయితే బాగా మరిగిపోతుంది. బయట అయితే చలి బాగా వేస్తుందండి. ఈరోజు అయితే పాపకు పాలు కూడా కలిపాను అనమాట మార్నింగ్ టైం. మార్నింగ్ టైమ్స్ పా పిల్లలు పాలు తాగరండి. ఈవినింగ్ కూడా బలవంతం చేస్తే తాగుతున్నారనమాట. ఎందుకో టేస్ట్ బాగుండట్లేదని చెప్పేసి అంటూ ఉన్నారు. చూడాలి, పాలన్నా చేంజ్ చేయాలి మరి. ఇది కాకరకాయ టమాటో కర్రీ అండి. చపాతీలకు కానీ రైస్లకు కానీ చాలా బాగుంటుంది. ఈ కర్రీ చేశాను నేను. ఒక బాక్స్ సెట్ చేస్తున్నాను. చపాతీ కూడా చేసేసి వాళ్ళకు పంపించేస్తే ఇంకా సరిపోతుంది. మార్నింగ్ పిల్లలు చిన్నపిల్లలు కాదు కాబట్టి వాళ్ళకి వాళ్ళే ఇంకా రెడీ అయిపోతారండి. కానీ చిన్నమ్మకి కన్నమ్మకి మాత్రం జడ వేయాలన్నమాట. పొడవు జడ కదా, ఆ జడ వేసేసి రెండు జడలు వేసి పంపించాలి. తనకు జడలు వేసిన ప్రతిసారి నాకు నా చిన్నతనం గుర్తొస్తూ ఉంటుంది. మా చిన్నప్పుడు కూడా అలాగే మా అమ్మ వేసేసి రెండు జడలు పైకి కట్టేసి పంపిస్తూ ఉండేది.
చపాతీలు కూడా చేసేస్తున్నాను. ఇంకా వింటర్ సీజన్లో ఎక్కువగా పరాటా, చపాతీనే ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటామండి. ఎందుకంటే వేడివేడిగా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. ఇంకా ఈ వింటర్ సీజన్లో మనకు అన్ని రకాల వెజిటబుల్స్ కూడా చాలా బాగా వస్తాయి కదండి. గోబీ కానీ, మూలీ కానీ, అలాగే మటర్ కానీ ఇవన్నీ వస్తాయి కాబట్టి వాటితో కూడా పరాటా చేసుకోవచ్చు అనమాట. ఎగ్ రోల్ కోసం అని చెప్పేసి చపాతీ పైన ఎగ్ కూడా కొట్టేస్తున్నాను. మా పిల్లలకి ఎగ్స్ ఇష్టం కాబట్టి ఎగ్ రోల్స్ ఎక్కువగా చేస్తూ ఉంటానండి. ఇంకా చికెన్, నాన్ వెజ్ ఏమి తినరు కాబట్టి ఎగ్స్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను. ఎగ్ రోల్ చేయడం కూడా చాలా ఈజీ అండి. దీనిపైన మయోనీస్, సెజ్వాన్ చట్నీ ఇవన్నీ అప్లై చేస్తాను. ఒక్కోసారి వెజిటబుల్స్ కూడా యాడ్ చేస్తూ ఉంటాను అనమాట. నేను నైట్ మిగిలిన పాలతో అయితే టీ పెట్టేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ పాలు కాంచేసుకుంటున్నానండి. నేను వాడే మిల్క్ అమూల్ గోల్డ్ కాబట్టి నాకు బయట వెన్న కొనే అవసరం లేకుండా నాకు సరిపోతుందండి. పాలు కూడా టేస్ట్ బాగుంటాయి, నాకైతే బాగుంటాయి. ఇంతకుముందు పిల్లలు కూడా తాగేవాళ్ళు, ఈ మధ్య ఎందుకో తాగట్లేదనమాట. పెరుగు మాత్రం బాగా తింటారండి, పెరుగు ఎక్కువగా పెడుతూ ఉంటాను, పెరుగు యూజ్ చేస్తూ ఉంటారు. మొన్న ఆ మధ్య అమెజాన్లో ఆన్లైన్లో తెప్పించుకున్న స్టాండ్ కనిపిస్తుంది కదండి, సింక్ పైన నేను అలా ప్లేస్ చేసేసుకొని దానిపైన ఏమైనా బౌల్స్ కానీ అట్లా బౌల్ పెట్టాను అనుకోండి, సింక్లో ఉన్న సింక్లో పెట్టే అవసరం లేకుండా నాకు బాగుంటుందన్నమాట అక్కడ. ఇంకా పాలు కూడా పెట్టేశాను, టీ కూడా అయిపోయిందనమాట. ఇంకా తాగడమే. నేను టీ పెట్టేసిన తర్వాత ఇంచుమించు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ టీ మరుగుతేనే నాకు టేస్టీగా అనిపిస్తుందండి. అంతవరకు నాకు అంతకుముందు ఎప్పుడు దించినా కూడా నాకు టేస్ట్ అనిపించదు అనమాట, అంత ఇష్టపడను నేను. టీ బాగా మరిగిన తర్వాత మాత్రమే ఇంకా నేను ఇలా ఇష్టపడతాను. ఇంకా పిల్లలంతా వెళ్ళిపోయిన తర్వాత diwali cleaning అనేది స్టార్ట్ చేశానండి. ఇవాళ చాలా వరకు ఇల్లంతా కూడా క్లీన్ చేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే కిచెన్ పట్టుకున్నానండి. వంట కూడా చేసేసి పక్కన పెట్టేశాను, తర్వాత మాత్రమే కిచెన్ పట్టుకున్నాను. ఇక్కడ నాకు ఎదురుగా కనిపించే చిన్న చిన్న జార్స్ ఉన్నాయి చూడండి, అది ప్లేస్ అనేది వెనుక సైడ్ కొంచెం పెద్ద జార్స్ పెట్టేసి ముందు సైడ్ చిన్న జార్స్ పెడదాం అనుకుంటున్నాను. ఇది కూడా క్లీన్ క్లీన్ చేసినట్టు ఉంటుంది, అక్కడ సెట్టింగ్ కూడా చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి ఇంకైతే స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ వీటినే తీస్తున్నాను. కబ్బోర్డ్స్ కూడా క్లీన్ చేయాలండి. ఒక్కోసారి మనం పని హడావుడిలో ఏం చేస్తూ ఉంటామంటే ఒక చోట పెట్టాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకుపోయి ఇంకో చోట పెడుతూ ఉంటాం అనమాట. మనం హడావుడిలో నేనైతే ఒక సిస్టమేటిక్గా సర్దుకుంటానండి, కానీ మా ఇంట్లో మా పిల్లలు కానీ మా వారు కానీ ఏమైనా ఐటమ్ యూజ్ చేసినప్పుడు తీసుకుపోయేసి ఒక ప్లేస్లో పెట్టాల్సిన ఇంకో ప్లేస్లో పెడుతూ ఉంటారు. నాకైతే అలా ఇష్టం ఉండదండి. నేను ఏ ప్లేస్లో పెట్టాల్సిన ఐటమ్ ఆ ప్లేస్లోనే పెట్టుకొని యూజ్ చేసుకుంటూ ఉంటానన్నమాట. సర్దుదాంలే అని చెప్పేసి అలాగే వదిలేసానండి. ఇప్పటికైతే టైం కుదిరింది, అలాగే diwali cleaning కూడా మనకు అయిపోతుంది కదా అని ఈరోజు సెట్ చేస్తున్నాను. ఈ మధ్య క్లీన్ చేయక హెల్త్ ఇష్యూస్ వల్ల కొంచెం క్లీన్ చేయడం కొంచెం లేట్ అయిందండి. అందుకోసం ఇక్కడ చూడండి డస్ట్ ఎంత పట్టిందో. అది కాక ఇది ఓపెన్ ఉంటుంది కదా, ఎక్కువగా దుమ్ము ధూళి వచ్చేసి పేరుకుపోతూ ఉంటుందండి. ఇదంతా మనం వైప్ చేసేసుకొని నీట్గా చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. కిటికీలో కూడా క్లీన్ చేయాలండి. కిటికీలో కూడా నేను గ్రానైట్ కొంచెం ముందుకేసి ఇచ్చాను కదా, అక్కడ పెట్టాల్సిన ఐటమ్స్ కూడా అక్కడ కూడా క్లీన్ చేయాలి. కబ్బోర్డ్స్లో కూడా క్లీన్ చేసేసుకోవాలి. diwali cleaning అయిపోయిందండి మీ ఇంట్లో? diwali వంటలు ఏమేమి ప్రిపేర్ చేస్తున్నారో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి.
మా ఇంట్లో స్వీట్లు చాలా తక్కువ కాబట్టి అండి హాట్ ఎక్కువ చేస్తూ ఉంటాను. అందుకోసమే స్వీట్ చేద్దామా వద్దా అని ఇంకా థింక్ చేస్తూనే ఉన్నానమాట. ఒకవేళ చేసింటే కానీ మీకు తప్పకుండా షేర్ చేసిండేదాన్ని. ఇక్కడ నేను స్పాంజ్ వైప్తోనే నేను మొత్తం క్లీన్ చేస్తున్నానండి. ఇదే నేను కింద మాప్ చేయడానికి ప్లస్ జార్స్ కూడా క్లీన్ చేస్తున్నాను. కానీ ఈ వైప్ నేను ఒకటికి రెండు సార్లు వాష్ చేసి అలాగే సర్ఫ్తో కూడా వాష్ చేసిన తర్వాత మాత్రమే ఇలా యూజ్ చేస్తూ ఉంటానండి. ఈ బుజ్జి జార్స్ అయితే నాకు భలే ఉంటాయండి. ఇంకా ఐటమ్స్ అన్నీ ఫుల్గా ఉన్నాయంటే ఎంత అందంగా కనిపిస్తుందో. మా ఇంట్లో కన్స్ట్రక్షన్ అప్పుడే నేను కొన్ని కొన్ని ఐడియాస్ యూజ్ చేసి నాకు అనుకూలంగా ఎక్కడెక్కడ ఏవి పెట్టాలి అని చెప్పేసి ఆలోచించి నేను సెట్ చేసుకోవడం వల్ల ఈ ఐడియాస్ అనేది చాలామందికి యూజ్ అవుతున్నాయండి. నా వీడియోస్ చూసిన వాళ్ళకి కానీ లేకపోతే మా ఫ్రెండ్స్ కానీ అంటూ ఉంటారనమాట, ఐడియా భలే ఉంది విజయ, ఇలాంటి ఐడియా కూడా మా ఇల్లు కట్టుకునేటప్పుడు కూడా మేము యూజ్ చేస్తామని అంటుంటే ఎంత హ్యాపీగా ఉంటుందనండి. అంతే కదండి, ఒక ఐడియా అనేది ఒక పది మందికి యూజ్ అయినా కూడా ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. ఇందులో నేను మెయిన్గా ఏంటంటే కిచెన్లో నాకు ఓపెన్గా ఒక సెల్ఫ్ పెట్టించుకున్నాను కదండి, అదొకటిను ప్లస్ నా మెట్ల కింద అంటే స్టెప్స్ కింద ఒకటి క్రొకరీ యూనిట్ పెట్టించాను కదా, అదనమాట చాలామందికి నచ్చుతుంది. ఇక్కడ అన్ని మసాలాస్ అండి, కొన్ని హోమ్ మేడ్ మసాలాస్ ఉన్నాయి, అలాగే కొన్ని పప్పులు అవి ఏమన్నా డ్రై ఫ్రూట్స్ అలాంటి మసాలాస్ ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడ సెట్ చేసిన తర్వాత ఎంత అందంగా కనిపిస్తుందోనండి చూడడానికి. బుజ్జివే అయినా కూడా చాలానే పడతాయండి. ఇంచుమించు మనకు ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఇందులో మసాలాస్ పడతాయన్నమాట. ఇవన్నీ కూడా నేను డీమార్ట్లోనే తీసుకున్నానండి. మా ఇంటి దగ్గరలో ఉంటుందన్నమాట డీమార్ట్, అక్కడ తీసుకున్నాను. నాకు చాలా ఇష్టము. ఇంకా మా వారు అంటున్నారనమాట, దీనికి తగ్గట్టే ఇంకొకటి ఇంకో సైజ్ తీసుకో అప్పుడు ఇంకా బాగుంటుంది అని చెప్పేసి. ఆల్రెడీ ఇంట్లో ఉన్న వాటిని ఇంకో సైజ్ అయితే సెట్ చేస్తున్నానండి. చూడండి, బ్యాక్ సైడ్ అయితే కొంచెం పెద్ద సైజు అయితే నేను సెట్ చేశాను. అంటే నేను సాల్ట్ యూజ్ చేస్తాను చూడండి, ఆ జార్స్ సెట్ చేశాను అనమాట. సాల్ట్ అనేది ఇక్కడ జాడీలలో సెట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అక్కడ క్లీన్ అయిపోయిన తర్వాత కిటికీ కూడా క్లీన్ చేస్తున్నాను. ఈ కిటికీలో పెట్టిన మనీ ప్లాంట్ అనేది భలే గ్రో అవుతుందండి. కింద కప్స్ పెట్టే దగ్గర హుక్స్ ఉంటే దానికి హ్యాంగ్ చేశానమాట. ఎంత బాగుందో చూడడానికి, భలే అందంగా ఉంటుంది. నా కిచెన్కి అందం ఎక్కువగా నాకు మనీ ప్లాంట్స్ వల్లే వచ్చిందని చెప్పేసి అనుకుంటూ ఉంటానండి. అవునా కదా, మీరేమంటారు? తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక్కడ కిటికీలో చూడండి ఎంత డస్ట్ అంత పేరుకుపోయిందో. టూ డేస్కి ఒకసారి చేసినా కూడా అక్కడ ఎప్పటికప్పుడు పేరుకుంటూనే ఉంటుందండి. కానీ మాది ఉండే ఏరియా మాత్రం ఎక్కువ డస్ట్ అంతా రేగదు, కానీ ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు. ఇలా అయితే సెట్ చేశానండి గ్లాస్ జార్స్. నాకైతే భలే నచ్చాయి. మీరేమంటారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక్కడ క్లీన్ చేసిన తర్వాత ఇలా అయితే జాడీస్ అయితే సెట్ చేశాను. అందులో సాల్ట్ వేసి పెట్టానండి ఒక దాంట్లో, మిగతా అయితే ఎంటీగానే ఉన్నాయన్నమాట. ఇంకా కబోర్డ్స్ కూడా నీట్గా సెట్ చేసేసుకొని నీట్గా వైప్ చేసేసి అన్ని డబ్బాలలో ఐటమ్స్ అన్నీ కూడా సెట్ చేసి పెట్టాను అనమాట. ఇంకా మసాలాసు ఇంకా ఏమేమి ఐటమ్స్ అన్నీ నాకు డిస్ప్లే కనిపిస్తున్నాయి అనుకోండి, కం కంఫర్టబుల్గా మనం అనేది యూజ్ చేసుకోవచ్చు.
ఎక్కడో అన్నీ ఒక డబ్బాలో కుక్ చేసుకొని అది పురుగు పట్టిన తర్వాత తీసుకునే దానికన్నా కూడా ఇలా మనకు డిస్ప్లేలో ఉన్నాయనుకోండి, ఏ ఐటమ్స్ ఎక్కడ ఉంది, ఎన్ని ఉన్నాయి అని చెప్పేసి మనకైతే అందాజ ఉంటుంది కదండి. ఇక్కడైతే చిన్న డబ్బాలండి, ఇవి వన్ కేజీ వరకు పడతాయి. ఇవి కొంచెం పెద్ద డబ్బాలండి, ఇది వన్ అండ్ హాఫ్ కేజీ వరకు పడుతుంది అనమాట. నాకు కిచెన్ టూర్ చేసినప్పుడు ఇవన్నీ కూడా మీకు డీటెయిల్డ్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. త్వరలోనే కిచెన్ టూర్ వీడియో చేద్దామని అనుకుంటున్నాను అనమాట. ఇవి నేను వర్తమాన్ స్టీల్ ఇండస్ట్రీలో తీసుకున్నానండి, చాలా తక్కువ రేటే పడ్డాయి. నా కిచెన్ చిన్నది కాబట్టి నాకు ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా కంఫర్టబుల్గా సెట్ చేసుకోవడం కోసం అని చెప్పేసి కప్బోర్డ్స్ అయితే ఎక్కువ పెట్టించానండి. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అండి.